ఈరోజు అయితే మనం పెసరపప్పు చారు చేసుకుందామండి. పెసరపప్పు చారుకి ఒక కప్పు పెసరపప్పుని వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇది ఎక్కువ మాడకుండా దోరగా వేయిస్తే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తే సరిపోతుందండి. నేను తీసుకున్నది ఒక 125 గ్రాములండి పెసరపప్పు. పెసరపప్పుని ఒకటికి 2-3 సార్లు కడిగి 4 మీడియం సైజ్ టమాటాలని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, 5 పచ్చిమిరపకాయలని, కొంచెం ఆయిల్ని వేసుకొని ఉడకపెట్టుకోవాలండి. ఒకటికి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడకబెట్టుకోవాలండి. 50 గ్రాముల చింతపండుని కూడా వేసి నానబెట్టుకోవాలండి. మా కుక్కర్ పాడవడం వల్ల నేను ఇలా వేరే దాంట్లోకి తీసుకొని పప్పు గుత్తితో బాగా మెత్తగా చేసుకోవాలండి. అలాగే చూపించిన చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. తగినన్ని నీళ్లను చూసి వేసుకోండి. ఇది మనం కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి వాటర్ అనేది, ఎందుకంటే మరిగేటప్పటికి అది మరి కొంచెం చిక్కదనంగా అయిపోతుంది కదండి, మరి దగ్గరకు వచ్చేస్తుంది. మరి అంతగా బాగోదు. చారు అనేది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. మరీ అంత పలచగా ఉన్నా బాగోదు, చిక్కదనంగా కూడా ఉన్నా బాగోదు. అలాగే ఇందులోకి నేను కరివేపాకు పౌడర్ని అయితే వేసానండి. మీరు కావాలంటే కరివేపాకుని కూడా వేసుకోండి. అలాగే ఇప్పుడు నేను 8 వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకున్నానండి. మీరు పొట్టుతో వేసుకుంటానంటే వేసుకోండి. నేనైతే పొట్టు తీసేసి వెల్లుల్లిపాయలను, అలాగే జీలకర్ర 1 టీ స్పూన్ని, అలాగే 2 స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నానండి. ఈ పప్పుచారుకి ఈ నేను వేసిన ఈ వెల్లుల్లి కారంతోనే మరింత టేస్ట్ వస్తుందండి. మీరు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు కారాన్ని అయితే వేసుకుందామండి. అసలు ఎంత గుమగుమలాడిపోతుందండి కరివేపాకు పౌడర్ వేయడం వలన. ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ హీట్ అయిపోయింది కదండి. కట్ చేసిన మీడియం సైజు ఉల్లిపాయను 1, ఎండుమిరపకాయలను 2, కరివేపాకుని 1 స్పూన్ జీలకర్రని, కచ్చాపక్కా దంచిన వెల్లుల్లిపాయలను వేసి దోరగా 2 రెమ్మల కరివేపాకుని వేసి దోరగా వేయించుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మనం మరుగుతున్న పప్పుచారులకైతే వేసుకుందాము. ఇది పెసరపప్పు చారు అనేది ఎంత బాగా మరిగితే సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. ఎంత బాగా మరిగితే మనకి అంత బాగా టేస్ట్ వస్తుందండి. మరి కొన్ని నీళ్ళను అయితే వేసుకొని దీంట్లోకి వేసుకుందామండి. అంతేనండి, మన గుమగుమలాడే పెసరపప్పు చారు అయితే రెడీ.
వేసవి కాలంలో వంటికి చలువ చేసే పెసరపప్పు చారు ఇలా ఒకసారి ట్రై చేయండి. మన మునక్కాయ అయితే నేను ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఒకటి ఎక్కడ కూడా మునక్కాయలు అనేవి చిదిరి చిదిరి అనేది అవ్వలేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్.